హాయ్, అందరూ బాగున్నారు కదండి? దేవుని పేరిట నా యొక్క శుభాభివందనాలండి ప్రతి ఒక్కరికి. మరి ఈ నూతన సంవత్సరం వచ్చిందండి. రాలేదు, 1వ తేదీకి వెళ్ళిపోతుంది. మన యొక్క 2025 వెళ్ళి 2026 అనే నూతన సంవత్సరం మనకు రాబోతుంది. ఈ దినమంతా ఈ యొక్క సంవత్సరం గురించే నేను మాట్లాడాలా అని అనుకున్నా. ఓకే అండి. గతించిన సంవత్సరం అంతా మనం ఎన్నో మార్లు మరి తప్పులు చేస్తుంటాము. మరి తిరిగి ఆ తప్పును ఒప్పుకొని దేవుని సన్నిధిలో తిరిగి లేవాలి, ఆయన సన్నిధిని మనం ఆశ్రయించాలి, ఆయనతో కలిసి జీవించాలి, ఆయనతో మంచి నడవడిక కలిగి ఉండాలని ఆశపడి ఉంటామండి ప్రియులారా. అయితే ఆయనతో దగ్గర సంబంధము కలిగి పరిశుద్ధాత్మను పొందుకొని ఆయన ఆత్మచేత నడిపింపబడాలని మనం ఆశ కలిగి ఆయనకు దగ్గర కావాలని ఎన్నో ప్రార్థనలు, ఎన్నో ప్రయాసతో మనం చేస్తూ ఉంటామండి. కానీ ఆ సంవత్సరం అంతా కూడా ఆయన సన్నిధికి మనం వెళ్ళినా ఆదివారం ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తాము. తిరిగి సోమవారం నుండి మళ్ళీ ఏదో ఒక తప్పు చేస్తూ, ఏదో ఒక పొరపాటు చేస్తూ, తిరిగి ప్రార్థన చేయనప్పుడు మళ్ళీ తప్పులు ఒప్పుకుంటూ మనం ఉంటాం. కానీ మన జీవితకాలం అంతా అదే జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే మనం ఆయన చిత్తానుసారంగా నడుచుకోవాలి, ఆయన చిత్తంలో స్థిరంగా నిలబడాలి అనే మన ప్రయాస, మనం కరెక్ట్గానే ఉండాలనే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. కానీ అపవాది ఉన్నాడు కదా, లూసిఫర్, వాడు మోసం చేస్తాడండి మనం అలా. మనం గట్టిగానే ఉండాలని ప్రయాసపడతాం, ప్రార్థన చేస్తాం, పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, ఆయన వాక్యము అర్థం చేసుకొని ఆ వాక్య ప్రకారం మనం జీవించాలని ఆశపడతాము, ప్రార్థన చేస్తాము. కానీ ఆ అపవాదిగాడు మనం అలా శోధిస్తూనే ఉంటాడండి. ఎందుకంటే ఆయన చిత్తంలో మనం నడవటం వానికి ఇష్టం లేదు, పవిత్రంగా జీవితం వానికి ఇష్టం లేదు, పవిత్రంగా ఉండటం వానికి ఇష్టం లేదు. ఎందుకంటే పవిత్రంగా ఉంటే, పరిశుద్ధంగా ఉంటే మనము దేవుని యొద్దకు చేరుకుంటాము, దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారం అవుతాము. కాబట్టే వాడు మనల్ని ఏదో ఒక విధంగా శోధిస్తూ మనల్ని మోసగిస్తూనే ఉంటాడండి. మన కంటి చూపుతో కానీ, మన హృదయంతో కానీ, మన చేతులతో కానీ, ఇంకా అలా చెప్పుకుంటూ పోతే మన అవయవాలు ఎన్ని ఉన్నాయో అన్ని అవయవాలతో కూడా మనతో తప్పులు చేపిస్తూనే ఉంటాడండి వాడు. అలాగే ఈ యొక్క నూతన దినము 2026లో నుండి 6లో మనం ప్రవేశపడుతున్నాము కాబట్టి మనం ఇంతవరకు కాసి కాపాడిన దేవునికి మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకుంటూ ఈ 2026లో మనం స్థిరంగా నిలబడాలండి. ఆయన కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ సమస్తం ఆయన కొరకు అప్పగించుకొని మన జీవితం అంతా, మన అవయవాలన్నీ కూడా ఆయనకు అప్పగించుకొని నిజమైన క్రైస్తవునిగా, నిజమైన భక్తునిగా, నిజమైన ఆత్మీయ స్థితిలో మనం ఎదగాలని ఆశపడుతూ ఈ యొక్క ప్రార్థన నేను, ఈ యొక్క వాక్యం నేను ఈ దినము మాట్లాడుతున్నానండి. వాక్యంలో ఉన్న సారాంశం ఏమిటంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవటం ఎలా, ఆయన శక్తిని పొందుకోవటం ఎలా. అపవాదిగాడు మనల్ని శోధిస్తూనే ఉంటాడండి. కానీ అపవాది యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఆయన 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆకలి కొనగా వాడు అపవాది అప్పుడే గ్రహించాడు. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉన్నాడు, శరీరం నీసించిపోయి ఉన్నది, శరీరం బలహీనమై ఉన్నది, ఖచ్చితంగా నాకు లోపడతాడు, నా మాట వింటాడు ఆ రోజు మరి ఆదికాండంలో మొదటి అధ్యాయంలో మరి అవ్వను ఎలా మోసగిచ్చానో, ఈరోజు యేసు ప్రభుని కూడా, ఈయనను కూడా మోసగించాలని ఒక పన్నాగం పడి, ఆయన 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన దగ్గరికి వచ్చి ఆయనతో ఏమంటాడంటే, "నువ్వు దేవుని కుమారునివైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్టుగా ఆజ్ఞాపించుము" అని ఆయనతో అంటాడు. ఎందుకంటాడంటే, ఆయన ఆత్మ కదా, ఆత్మపూర్ణుడై దేవుడు ఆత్మపూర్ణుడై ఆత్మ ఈ యొక్క కార్యములు జరిపించాలి, జరిగించాలని చెప్పేసి ఆయన ఆశపడుతూ దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అని ఆయన ఉంటే, ఆయన దగ్గరికి వెళ్ళి, "నువ్వు దేవుని కుమారునివైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించుము." ఏమండి, ఆ లూసిఫర్‌కి అవసరమా? ఆయన ఆహారం తీసుకుంటాడో లేదో ఆయనకు తెలుసు. ఏ టయానికి ఆహారం తీసుకోవాలా, ఎప్పుడు ఆహారం తీసుకోవాలా, నేను ఎప్పుడు ఆహారం నేను సిద్ధపరచుకోవాలనేది ఆయనకు తెలుసు, బాగా తెలుసు. కానీ అవ్వను మోసగించినట్టుగా, ఆదామును మోసగించినట్టుగా ఆయన్ని కూడా మోసగించాలి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆయనతో అంటాడు, "నువ్వు దేవుని కుమారునివైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించుము" అనెను. అప్పుడు యేసు ప్రభు అంటాడు, "అరే, అరే లూసిఫర్గా, మనిషి రొట్టె వలన మాత్రమే కాదురా జీవించేది. మనిషికి కావలసినది దేవుని వాక్యమురా. దేవుని వాక్యము, దేవుని నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి జీవిస్తాడు. మనిషికి కావాల్సినది దేవుని వాక్యమురా, ఈ రొట్టె కాదురా. ఈ రొట్టెదేందిరా? రొట్టె ఏందంటే శరీరానికి సంబంధించింది రొట్టె. రొట్టె శరీరానికి సంబంధించిందిరా. శరీరం నశించిపోకుండా, శరీరం కృశించిపోకుండా, శరీరం బలహీనమైన స్థితిలోకి వెళ్ళిపోకుండా, శరీరం స్ట్రాంగ్గా ఉండేకి మాత్రమే ఈ యొక్క రొట్టెను భుజిస్తారా. కానీ దేవుని ఆత్మకు కావలసినది, మనిషి ఆత్మకు కావలసినది రొట్టె కాదు. దేవుని నుండి వచ్చే ప్రతి మాట వలన మనిషి జీవిస్తాడు అని చెప్తాడండి.
ఈ దినము ఈ జనాలు ఎలా ఉన్నారంటే, ఆ యొక్క శరీరానికి కావలసిన ఆహారం కొరకే ఎంతో ప్రయాసపడుతుంటారు. ఈ శరీరానికి కావలసిన ఆ యొక్క ఆహారము సిద్ధపరచుకోవడానికి ఎంతో ప్రయాసపడుతుంటారు. మొట్టమొదటిగా కావాల్సినది ఏంటంటే శరీరానికి కావాల్సినది కాదు. శరీరానికి అసలు అవసరమే లేదు. శరీరము కుసించిపోకుండా, నశించిపోకుండా ఉండటానికి ఏదో కొద్దిగా ఆహారం తీసుకుంటే చాలు. మొదటిగా కావాల్సినది ఆత్మకు కావాలి. దేవుడు ఇచ్చిన ఆత్మ ఉంది కదా. ఆ రోజు ఆదామును మరి మట్టితో నిర్మించి ఆ యొక్క నాసికా రంధ్రంలో జీవవాయువును ఊది ఆత్మను నిర్మిస్తాడు కదా. ఆ ఆత్మ అన్నది హృదయంలో, మన శరీరంలో ఉన్నది కనుక ఆ ఆత్మకు కావలసినది దేవుని వాక్యము. ఆ వాక్యము విన్నప్పుడు, ఆ వాక్యము గ్రహించినప్పుడు, ఆయన మాటలు మనము వినినప్పుడు మన ఆత్మ అనేది బలహీనమైన పరిస్థితుల నుండి ఇడిపించి ఆ యొక్క పరిశుద్ధమైన వాక్యముని పట్టుకొని మనము గంతులేస్తామంట. గంతులేస్తాం వాక్యం చేత, స్థిరంగా నిలబడతాం వాక్యం చేత, జ్ఞానవంతులుగా తయారవుతాం వాక్యం చేత. అపవాదిని ఎదిరించగలిగిన శక్తి ఆ వాక్యంలోనే ఉంది. ఆత్మ పూర్ణుడు. నువ్వు ఆత్మీయుల వర్ధిల్లాలి. నువ్వు ఆత్మీయుల వర్ధిల్లాలి అన్నా, వాక్యం శక్తి పొందుకోవాలి అన్నా, దేవుని వాక్యమే ఇంపార్టెంట్. దేవుని వాక్యము బలమైన ఖడ్గము. దేవుని వాక్యము కత్తి పదును లాంటిది. ఆత్మీయ స్థితిలో ఎదగాలి అంటే దేవుని వాక్యం కావాలి, ఆహారము కాదండి. ఆహారం కేవలం శరీరం బలహీనమైన స్థితిలోకి వెళ్ళిపోకుండా ఉండాలని ఏదో ఆహారం కొద్దిగా తీసుకుంటాం, అది వేరే విషయం. కానీ ఆ సాతానుగాడు ఆయన దగ్గరికి వచ్చి, "నువ్వు దేవుని కుమారుని అయితే ఈ రాయి రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము" అంటే ఆయన కూడా మోసగించాలని వాని పన్నాగము. అయినా ఆ యొక్క ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడతాడు. ఎందుకు? శోధకుడు శోధిస్తున్నాడు కదా. మనిషి రూపంలో మనస్సు, మనిషి శరీరాన్ని ధరించుకొని శరీరంలో అక్కడికి ఆ యొక్క శోధకుడికి దగ్గరికి వెళితే ఏటికి మోసగిస్తాడు. కానీ దేవుడు ఆత్మ వలన అరణ్యమునకు వెళ్ళాడు. ఎందుకు? శోధించబడుతున్నాడు అంటాడు కదా, శోధకుడు శోధిస్తాడని. ఆ ఆత్మ శోధింపబడుతున్నప్పటికీ వాడు శోధిస్తానే వస్తున్నాడు. ఆ కొండ ఎక్కి దూకుము అంటాడు. ఆయన ఆ యొక్క దేవుని దేవాలయం మీద నిలబెడతాడు ఆయన్ని. నువ్వు దూకు, నీ దేవుడు నీకు దూతలను పంపిస్తాడు, నిన్ను దూతల చేతులతో ఎత్తి పట్టుకుంటారంటాడు. అంటే వాడు చెప్పిన మాట వినాలి అని, వాడు చేయమనేది ఈయన చేయాలి అని. కానీ దేవుడు ఆత్మ కాబట్టి ఆయన్ని మోసగించలేకపోయాడు వాడు లూసిఫర్. కానీ ఇప్పుడు మనలో కూడా ఎందుకు ఎలా మోసగిస్తున్నాడంటే, శరీరాన్ని ధరించుకొని ఉన్నవాని ప్రతి వాడిని కూడా వాడు మోసగిస్తానే ఉన్నాడు. కానీ ఆత్మపూర్ణుడై ఆత్మశక్తిని పొందుకొని ఆయన వాక్యము విని ఆయన వాక్య ప్రకారం ఎవరైతే జీవిస్తారో వాని ఈ లూసిఫర్ మోసం చేయలేడు. ఆత్మపూర్ణుడై ఆత్మశక్తిని పొందుకోవాలి అనే ఈ యొక్క ఆశ. ఆత్మీయ జ్ఞానాన్ని పొందుకోవాలని ఒక ఆశ, ఆత్మీయ శక్తిని పొందుకోవాలని ఒక ఆశ, ఆత్మకు కావలసిన ఆ యొక్క ఆహారము దేవుని వాక్యము. ఆ వాక్యాన్ని చదివి ధ్యానించి ఆ యొక్క వాక్యాన్ని అర్థం చేసుకొని హృదయంలో భద్రపరచుకోవాలనేది ఒక ఆశ. ఆత్మకు కావలసిన ఆహారము దేవుని వాక్యం అని గ్రహింపులోనికి మనం వచ్చినప్పుడు మనం తప్పనిసరిగా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తామని ఆ యొక్క ఆశ.
ఆయాస కలిగి ఉండాలి కానీ దేవుని వాక్యం నెరవేర్చాలని మనం కలిగి ఉండాలి. కానీ శరీరానికి కావలసిన ఆ యొక్క ఆహారం కొరకు మనం ఎంతో పాటుపడుతూ ఉంటామండి. కానీ అది అవసరం లేదు. మనము మన ఆత్మకు కావలసిన ఆహారం కొరకు మనం సిద్ధపాటు కలిగి మనం ఉంటే శరీరానికి కావలసిన ఆహారము అది ఏమిటో ఆయన మనకు ఇస్తాడు. ఆయనకు తెలుసు ముందే. అందుకే ఆయన అంటాడు కదా, రేపటిని గురించి మీరు ఈరోజు ఎందుకు చింతిస్తారు? రేపటి సంగతి రేపే చూసుకుందును కదా. ముందు నీ రాజ్యాన్ని, ముందు నా రాజ్యాన్ని మీరు ఎతకుడి. నా రాజ్యం కొరకు పాటుపడండి. ఎందుకు? ఆత్మీయ రాజ్యం అది. ఆత్ముడు కనుక దేవుని ఆత్మ చేత నింపబడాలి. దేవుడు నేర్పిస్తున్నది కూడా ఆత్మకే, శరీరానికి కాదండి, ఆత్మకే. ఆత్మ శుద్ధి చేసుకోవాలని, ఆత్మ బలహీన పడకుండా ఉండాలి అని దేవుని వాక్యము మనకి ఇవ్వబడినది. ఈ ఆత్మశక్తి పొందుకోవాలని ఆత్మకే. నీ ఆత్మ కుషించిపోకుండా ఉండాలి అంటే నీ వాక్యం వినాలి. ఆమేన్. ప్రియమైన వారిలారా, ఈరోజు నేను సబ్జెక్ట్ ఏమీ తీసుకోలేదు, కానీ ఏదో హడావిడిలో నేను నాకు టైం అయిపోతుంది అని చెప్పి ఏదో దేవుని మాటలు కొన్ని మాటలు మాట్లాడి ఈ యొక్క యూట్యూబ్లో అప్లోడ్ చేయాలని ఈ సంవత్సరం నుండి 2026లో నుండి నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి దేవుని మాటలు అందించాలని ఒక ఆశతో నేను ఈ హడావిడిలో ఈ యొక్క ఈ 10 మాటలు మాట్లాడానండి. కానీ రాబోయే వీడియోలలో నా వాక్యం బలంగా ఉండబోతుంది.
ఎందుకంటే దేవుని నమ్మేవారు చాలామంది ఉన్నారు. కానీ ఆ వాక్యం అర్థం చేసుకోలేక ఎంతోమంది ఫెయిల్ అవుతున్నారండి. ఏదో నామకార్థంగా మేము క్రైస్తవులం అన్నట్టుగా ఏదో ఆదివారం చర్చికి వెళ్ళి ఆ దినమంతా అక్కడ గడిపి తిరిగి సోమవారం నుంచి వారు మామూలు స్థితిలోకే వెళ్ళిపోతున్నారండి. నా కొరకు మరి దేవుడు ప్రయాసపడి సిలువలో ప్రాణాన్ని త్యాగం చేశాడు. నా ఆత్మ కొరకే కదా, నా ఆత్మ రక్షించబడాలి అనే కదా, నా ఆత్మ నరకానికి పోకూడదనే కదా ఆయన ఇంత త్యాగం చేసినది. దేవుడే మన మధ్యలోకి దిగి వచ్చాడు కదా మానవ రూపంలో అనే గ్రహింపులోనికి ఎవరు వెళ్ళలేదండి. కానీ నేను అర్థం చేసుకున్న దానిలో చాలా మటుకు నేను అర్థం చేసుకున్నానండి. దేవుడు ఆత్మ కనుక దేవుని ఆత్మతో మనం మాట్లాడాలన్నా, ఆయనతో నిలిచి ఉండాలన్నా మన ఆత్మశుద్ధి ఉండాలి. ఆత్మీయ జ్ఞానాన్ని మేము పొందుకోవాలి. ఆత్మీయ శక్తిని పొందుకోవాలి. శరీరం ఎంత మటుకు మనకు ఉపయోగపడదండి. అది కేవలం ఆత్మ నిలవబడాలి కాబట్టి, ఆత్మ నిలచాలి కాబట్టి, ఆత్మ నడిపింప కావాలి కాబట్టి ఈ శరీరాన్ని వాడుకున్నాడు దేవుడు. అంతేగాని శరీరం అన్నది ఇది శాశ్వతం కాదండి. ఈరోజు రేపు వెళ్తుంది. కానీ మనము మన ఆత్మ అనేది దేవుని దగ్గరికి వెళ్తుంది కాబట్టి ఆత్మకు మనము ఆహారము పెట్టుకోవాలి కాబట్టి ఆత్మకు ఆహారము చాలా ఉపయోగం అవసరం అయి ఉన్నది కాబట్టి ఆత్మ కొరకే మనము మన వాక్యం ఉంటుంది. దయచేసి ఈ వాక్యాన్ని వినండి, నా వాక్యాన్ని వినండి ప్రియులారా. నా వాక్యం అనేది దేవుని చిత్తము ఎలా ఉన్నదో అలా నడుచుకోవాలని నా వాక్యాలు ఉంటాయండి. ఆత్మ వలన నడిపింపుతో నా వాక్యాలు ఉంటాయండి. దయచేసి 10 మందికి షేర్ చేయండి. ఈ వాక్యము వినే విధంగా సహాయం చేయండి. క్రైస్తవులైన వారు దయచేసి చెప్తున్నా, మరీ మరీ దయచేసి చెప్తున్నా, మనం తెలియనిది చాలా ఉన్నాయి, మనం తెలుసుకునేటి చాలా ఉన్నాయి. మనకు కావాల్సినది దేవుని వాక్యమే. దేవుని వాక్యమే మనకు కావాలి. అది ఆత్మకు కావలసిన ఆహారమే దేవుని వాక్యము. దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ఆత్మపూర్ణుడిగా నిలవబడుతుంది. ఆత్మశక్తిని పొందుకోవడానికే ఈ ఛానల్ ఉంటుంది. కాబట్టి నా కొరకు ప్రార్థన చేయండి దయచేసి. ప్రతి ఒక్కరికి నేను ప్రార్థన చేస్తాను. నా ఛానల్లో రాబోయే ఛానల్, రాబోయే వీడియోలు మరి చాలా బలంగా ఉండబోతాయి. ఆత్మచేత నింపబడి వాక్యం ఉండబోతుంది. ఆత్మశక్తితో వాక్యాలు ఉండబోతున్నాయి. ఈ యొక్క ఛానల్ సపోర్ట్ చేయండి. 10 మందికి ఉపయోగపరంగా ఉండేటట్లుగా ఈ వాక్యం అందే విధంగా సహాయం చేయమని దేవుడు ఈ చిన్న మాటలు దీవించునుగాక అని యేసయ్య నామములో మరి మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ నేను ఉంటానండి. దయచేసి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా ఉపయోగం, నాకు ఇబ్బంది లేదు. మీరు బెల్లు కొట్టండి, ఎందుకంటే ఈ వాక్యం మీకు వచ్చే విధంగా సహాయం మాకు అందించండి. ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. మీరు వాక్యం చెప్పలేరు, చెప్పకపోయినా ప్రాబ్లం లేదు, ఇబ్బంది లేదు. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన ఆ యొక్క ఆలోచన బట్టే మనం నడుచుకుంటాము. కానీ మీకు ఆలోచన ఇవ్వలేదేమో, కానీ నాకు ఆలోచన ఇచ్చాడు దేవుడు. నువ్వు వాక్యం ప్రకటించమని దేవుడు వాక్యం ద్వారా నాకు మాట్లాడాడు. ఆత్మ పూర్ణుడిగా ప్రతి ఒక్కరిని చేయాలనే ఆశతోనే, ఆత్మీయలో ఎదుగుదల కావాలి అనే ఈ వాక్యం నేను, ఈ ఛానల్ నేను స్టార్ట్ చేస్తున్నానండి. దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. కానీ మీరు తప్పుగా అర్థం చేసుకున్నా నో ప్రాబ్లం, నేనేం బాధపడను. కానీ బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టద్దండి. ఎందుకంటే నేను యథార్థంగా జీవించాలి, యథార్థంగా జీవిస్తున్నాను, యథార్థంగా ప్రతి ఒక్కరిని నడిపించాలి అన్నదే నా కోరిక, నా ఆశ. కాబట్టి thank you, thank you అండి. ప్రతి ఒక్కరికి దేవుని పేరిట ప్రైజ్‌లార్డ్, వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగుండాలి అని, మీరందరూ బాగా జీవించాలి అని, దేవునిలో ఎదగాలి అని నా యొక్క కోరిక. అంత తప్ప ఇంకా వేరే విషయం ఏం లేదు. దయచేసి నా ఛానల్‌కు సపోర్ట్ చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య నామంలో ఈ యొక్క వాక్యము నెరవేరినట్టుగా సహాయం చేయమని ఈ యొక్క వాక్యం ప్రతి ఒక్క హృదయాలకు అందాలి అని ఆశపడుతున్నాను. దేవుని చిత్తం అనేది ఉంటే ఈ వాక్యం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ, యవనస్తులైతేనేమి, వృద్ధులైతేనేమి, పిల్లలవుతేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ ద్వారా వారి హృదయాలు మారినట్లుగా సపోర్ట్ చేయమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామమును బట్టి పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత ప్రతి ఒక్కరిని ముట్టి పరిశుద్ధపరచి, నూతన పరచి, ప్రతి ఒక్కరిని లేవనెత్తమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తిరిగి ప్రియులారా, ఈ యొక్క మాటలతో తిరిగి మీతో కలిసి మరి యొక్క వాక్యం మీ వద్దకు వచ్చినట్లుగా దేవుని ప్రార్థించండి. ఆత్మచేత నింపబడదాము, ఆత్మీయను పొందుకుందాము. అట్ల కృప దేవుడు మీకు అందరికీ ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.